అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో అంటే రేపు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి ఫైనల్ డేట్ కనుక ఫిక్స్ అయిపోతే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయన్నమాట. అందులో తొలి విడత డబ్బులు అనేది మనకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతుంది. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు annadata sukibhava పథకానికి సంబంధించి. మరి annadata sukibhava పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా మనకు ప్రభుత్వం అయితే లేట్ అయితే చేసింది. ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడం ఇలా అనేక కారణాల వల్ల మనకు లేట్ అవుతూ వస్తూ ఉందన్నమాట. మరి ఎటువంటి లేటు లేకుండా కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులు వెంటనే ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో 20,000 రూపాయలను rythu bharosa ద్వారా అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఈ యొక్క పథకానికి annadata sukibhava అని పేరు పెట్టడం కూడా జరిగింది. మరి annadata sukibhava పథకం ద్వారా రైతులకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి ముందుగా మీరు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే పడతాయి. మరి దరఖాస్తు చేసుకుని వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి వీళ్ళే కాకుండా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారితో పాటు వీరికి మనకు ఈ యొక్క కౌలు రైతులకు కూడా annadata sukibhava సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులకు ఇప్పటికే మనకు డబ్బులు జమ కావాల్సిన కూడా అనేక విధాలుగా కూడా మనకు రైతులకైతే డబ్బులు అయితే మనకు పడట్లేదన్నమాట. ఎట్టకేలకు మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరియు కౌలు రైతులకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు 43 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంటే మరి 54 లక్షల మంది rythu bharosa పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఈ విధంగా ఇంకా మనకి ఇప్పుడు అవకాశం ఇస్తున్నారు కాబట్టి మరి కొత్త రైతులు పెరిగే అవకాశం అయితే ఉంది. మరి కొత్త రైతులు కనుక పెరిగితే ఆ రైతులు కూడా మనకి యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను తీసుకోవడానికి. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయం అనేది అందబోతోంది. మరి రైతుల్ని ఇప్పటికే మనకు అందిస్తామని చెప్పి ప్రతిపాదనలు కూడా చేశారు బడ్జెట్లో. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతులకైతే ఒక డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే యొక్క సాయాన్ని అందించే విధంగా కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి యొక్క annadata sukibhava పథకమే కాదు, రైతులకు మరిన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే మనకు రైతులకు ఉచితంగా అంటే విత్తనాలు ఇవ్వడం కానీ లేకపోతే వ్యవసాయ పరికరాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, మనకు ఎవరిదైనా భూమి కౌలుకు తీసుకుని కౌలు చేసుకున్నటువంటి రైతులు వీళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ మేలు చేసే విధంగా కూడా ఈ ప్రకటన అయితే చేపట్టింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవి తప్పనిసరిగా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరానికి వచ్చేటువంటి 20,000 రూపాయలను మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ప్రతి రైతు కూడా వరకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకం కోసం. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఫైనల్ తేదీ అనేది ప్రకటించి దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాన్ని 3 విడతల్లో విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి 3 విడతల్లో విడుదల చేసి రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తామని చెబుతూ ఉన్నారు. మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు. ఈ 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి 19వ విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, 19వ విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి 19వ విడత రాని వారు ఏం చేస్తారంటే 19వ విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ 20 విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోండి ముందుగా. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి మరి యొక్క డబ్బులు మీకు వస్తేనే మీకు ఈ యొక్క అవకాశం ఉంటుంది డబ్బులు రావడానికి. కాబట్టి మీరు 20 విడత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ 19వ విడత డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రాకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా తెలుసుకుని, rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వారి ద్వారా తెలుసుకుని వివరాలు దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మనకు లేట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.
కాబట్టి ఇప్పటికే అర్హుల లిస్టులో ఉన్న వారికైతే ఇబ్బంది లేదు. అర్హుల లిస్టులో లేని వారైతే ఖచ్చితంగా పేర్లు ఎందుకు లేవో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకైతే డబ్బులనైతే వేస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులను అయితే ఇస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.